Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న రెండు పళ్ళల్లోనే ఉండి సూడిగట్టి ఇరవై రోజుల్లో ఈనడానికి సిద్ధంగా ఉన్న ఒంగోలు జాతి ఆవు పెయ్య అయితే అమ్మకానికి రావడం జరిగింది. ఫండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్ మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క ఒంగోలు జాతి ఆవు పెయ్యదుడైతే అమ్ముతున్నారు. ఫండ్స్, ఇది దీని మదర్ కెపాసిటీ అయితే రోజు మీద ఎనిమిది లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ ఉందని చెప్పారు. దీని కెపాసిటీ మాత్రం మొదటి ఈత కాబట్టి ఐదు లీటర్ల పాలు ఇచ్చే అవకాశం ఉందన్నారు. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి. Veerababu double nine four eight four five seven zero four five, second number వచ్చేసి nine three nine one three zero nine two three two. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమన్నా సరే వారితోనే నేరుగా కాంటాక్ట్ అవ్వండి. రేటు వివరాలు అయితే చెప్పలేదు, ఫోన్ చేస్తే అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందన్నారు. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట. నచ్చితే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.